దర్బార్ అని ఇది సెకండ్ వీక్. మనము ఫస్ట్ వీక్ వచ్చేసి ఎంటమాలజీ చేసాము, సెకండ్ వీక్ ఇది చేస్తున్నాము. The main reason సరూర్నగర్ దర్బార్కి పెట్టడానికి కారణం ఏంటంటే, గవర్నమెంట్ ఇష్యూస్ చేస్తున్న పనులు యాజ్ అ కార్పొరేటర్గా నేను మీ దగ్గర నుంచి ఏమైనా సమస్యలు ఉంటే నేను సమస్యలు తీసుకుంటున్నాను, తీసుకొని సంబంధించిన అధికారులకి నేను చెప్తున్నాను. వీళ్ళు తీసుకెళ్లి దాన్ని గవర్నమెంట్కి ప్రపోజల్స్కి శాంక్షన్స్కి పెడుతున్నారు. అవి అవుతున్నాయా లేదా, ఈదర్ నేను ప్రాపర్గా కమ్యూనికేషన్ చేస్తున్నానా లేదా, అవన్నీ డౌట్స్ ఉండకూడదు. మనం అందరం ఏంటంటే మీరు నాకు చెప్తున్నారు, నేను తనకి చెప్తున్నారు, కానీ మనం అందరం ఒక్కసారి కూర్చొని ఫేస్ టు ఫేస్గా ఏమి కమ్యూనికేషన్ చేసుకోలేదు. కాబట్టి ఇది ఒక్క ప్రోగ్రామ్ని నేను పెట్టడం జరిగింది. దీనివల్ల ఇంకా క్విక్గా పనులు అయిపోతాయి, డౌట్స్ ఏదన్నా ఉంటే క్లియర్ అయిపోతాయి, ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా అవి ప్రాపర్గా అయిపోతాయి అని చెప్పి ఇవాళ పెట్టాను. ఇది ఇంజనీరింగ్ సంబంధించినది. Engineering in the sense GHMC engineering constructions work కానీ, storm water drains, community halls, ఇలాంటివన్నీ ఇంజనీరింగ్ సంబంధించిన వాటికి వస్తాయి. తను మన డివిజన్కి ఏఈ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఏఈ తను ప్రశాంతి. సో మీ అందరికీ ఆల్రెడీ పరిచయం అనుకుంటా తను. సో ఇవాళ కాలనీ వారీగా, అంటే మనము కాలనీ వారీగా ఎలాంటి ఇష్యూస్ టేకప్ చేసాం, గత 3 సంవత్సరాల నుంచి ఏ ఏ ఇష్యూస్ టేకప్ చేసాము, ఏవి కంప్లీట్ అయిపోయాయి, ఏవి కంప్లీట్ కాలేదు, శాంక్షన్స్ అయిపోయినా కూడా కొన్ని సమస్యలు అలాగే వదిలేశారు, కాంట్రాక్టర్ రాలేదనో కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని శాంక్షన్స్ కాకుండా శాంక్షన్స్ ఆగిపోయాయి, వాటి కారణాలు ఏంటి, అవి ఎలా అయిపోతాయి, ఎప్పటి వరకు అయిపోతాయి, ఆ డెడ్ లైన్ ఏంటి అన్నది మనం తన అధికారి కాబట్టి తను ప్రాపర్గా మీకు చెప్తారు, ఒక్కొక్క కాలనీ వారీగా మనకి చెప్తారు.
లక్ష్మీనగర్ కాలనీలో మనకి బీటీ రోడ్ శాంక్షన్ అయింది, పార్క్ శాంక్షన్ అయినాయి అండి. పార్క్ కంప్లీట్ అయిపోయింది. బీటీ రోడ్స్ ఈ ఎలక్షన్ మూమెంట్ వల్ల కొంచెం డిలే అయిపోయింది. సో అది వెంటనే స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాము. వీకేఏ కన్స్ట్రక్షన్స్ అని ఉన్నారు, అది కంప్లీట్ అవుతుంది. బీటీ రోడ్ ఒకటే ఉంది మనకి పెండింగ్. యూజీడీ గట్ట ఎస్బీఐ కాలనీలో కూడా మనకి పార్క్ ఒకటి పెండింగ్ ఉంది సార్. పార్క్ ఒకటి, అక్కడ బీటీ రోడ్స్ ఒకటి కొంచెం పెండింగ్ ఉన్నాయి. అక్కడ ఒక సీసీ రోడ్ కూడా అడిగారు, అది శాంక్షన్ అవ్వలేదు ఇంకా. శాంక్షన్ అయిన తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేద్దాము. ఎస్బీఐ కాలనీలో అయితే చిన్న చిన్న వర్క్స్ అయినాయి కానీ రిపేర్స్, మేజర్ వర్క్స్ అయితే ఏం అవ్వలేదు సార్.
ప్యాచ్ వర్క్స్ అయ్యాయి.
ప్యాచ్ వర్క్స్ అయినాయి.
20 lakh rupees road sanction అయింది, ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది మొన్న.
శాంక్షన్స్ ఆగింది సార్.
ఎలక్షన్స్ వల్ల ఆగిపోయింది.
ఏందో కానీ ఈ మధ్య ఒక వన్ ఇయర్ నుంచి మాత్రం చాలా స్కేర్సిటీ ఉందండి.
అదే.
సార్, మేడం గారికి కూడా అప్లికేషన్ ఇచ్చినాను. తర్వాత డిప్యూటీ జనరల్ మేనేజర్ కూడా అప్లికేషన్ ఉంది. Come personally and seen the spots. Madam గారు కూడా స్పాట్ చూసినారు. అయితే మురుగునీరు అన్నది పిచ్చిగా ఒక వారం రోజులు పారుతా ఉండే.
వాటర్ అక్కడ మనము క్లీన్ చేసి స్లాబ్ వేసాం.
అంటే మురుగు మీద కాలు పెట్టి మొత్తం వాసనే, అంత దుర్గంధం అన్నమాట. సో మేడం గారు ఏమంటే అక్కడ
మన డాక్టర్స్
సరే, ఒక కాలనీ మొత్తానికి ప్రాబ్లం చెప్పదలుచుకున్నాను. నాది ఇది, నా ఇల్లు అని కాదు అమ్మా. నా డాక్టర్స్ కాలనీలో అంజయ్య గారు ఎక్కడ?
అవి అక్కడ ఉన్నారు.
వెనక ఉన్నారు. రాజు.
డాక్టర్స్ కాలనీలో గత 4 సంవత్సరాల నుంచి ఏ పని జరగలేదు.
జరగలేదు. Let him complete, చెప్పు.
ఏమన్నా ఇప్పుడు అక్కడ ఏంటంటే పరిస్థితి చుట్టుపక్కల
అంటే ఒరిజినల్ గా నేను అక్కడ 40 ఏళ్ల సంది ఉన్నాను. ప్రాబ్లం ఏంటంటే
ఇంకా అప్కమింగ్ వచ్చేసి మనము 30 ల్యాక్స్ కి శాంక్షన్ తీసుకున్నాం సార్ బీటీ. ఇంకొక 30 ల్యాక్స్ ఏమో సీసీ రోడ్స్ కి పంపించాము. అది శాంక్షన్ అక్కడ జెడ్సీ మేడం దగ్గర ఉంది. 60 lakhs, 30 lakhs complete అయిపోయింది సార్.
శాంక్షన్ అయిపోయింది.
హుడా కాంప్లెక్స్ లో మనకి బీటీ రోడ్ కంప్లీట్ అయింది సార్.
రామాలయం దగ్గర.
రామాలయం టెంపుల్ దగ్గర బీటీ రోడ్ 66 ల్యాక్స్ కి కంప్లీట్ అయింది. మహిళా బిల్డింగ్ ఒకటి ప్రోగ్రెస్ లో ఉంది. మహిళా బిల్డింగ్ అక్కడ ప్రోగ్రెస్ లో.